ఇంటర్నేషనల్ క్రిమినల్, ఒకప్పటి అండర్ వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీం బయటికి వచ్చాడు. లేదు లేదు, ఇండియానే వాడిని బయటికి వచ్చేలా చేసింది. The company పేరుతో ప్రపంచవ్యాప్తంగా వందల కొద్ది దాడులు చేసి వేల మంది ప్రాణాలు తీసిన దావూద్ ఇబ్రహీంని మన ఆర్మీ పట్టుకొని ఇండియా తీసుకొచ్చి వాడు చేసిన దారుణాలకు అందరి ముందే మన ప్రభుత్వం వాడిని ఉరితీసే రోజు రాబోతుంది. దాంతో పహల్గాం దాడులకే కాదు, ఇప్పటి వరకు దావూద్ వల్ల టెర్రరిస్టులు చేసిన దాడులకు కూడా ఇండియా ఒకేసారి రివెంజ్ తీసుకోబోతుంది. అయితే దావూద్ పాకిస్తాన్లోనే ఉన్నాడా? ఇన్ని సంవత్సరాలు పాకిస్తానే అతన్ని పెంచి పోషిస్తుందా? దావూద్ని మన ఆర్మీ ఎలా పట్టుకోబోతుంది? ఎప్పుడు ఇండియా తీసుకొస్తుంది? అసలు వాడు చేసిన దారుణాలేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. జై హింద్ అని ఒక కామెంట్ చేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. పహల్గాం దాడికి ప్రతీకారంగా ఇండియా పాకిస్తాన్ మీద చేసిన ఆపరేషన్ సింధూర్ వల్ల 9 ప్రాంతాల్లో ఉన్న ఉగ్రవాద శిబిరాలు నాశనం అవగా దాదాపుగా 100 మంది ఉగ్రవాదులు చనిపోయారు. దాంతో పాకిస్తాన్ బోర్డర్స్లో ఉన్న కొన్ని చిన్న చిన్న గ్రామాలపై దాడి చేసి 50 మందికి పైగా అక్కడ సామాన్య ప్రజలను చంపేసింది. దాంతో మే 8న రాత్రి ఇండియా ఆపరేషన్ సింధూర్ 2.0 ప్రారంభించింది. దాంతో ఇండియా పాకిస్తాన్లోని ఇస్లామాబాద్ మరియు పేషావర్లలో దాడి చేసింది. అలాగే పాకిస్తాన్ ఎయిర్ కంట్రోల్ బేస్ అయిన లాహోర్ ఎయిర్పోర్ట్ మీద కూడా ఇండియా దాడి చేసి దాన్ని నాశనం చేసింది. ఇస్లామాబాద్లో జరిగిన దాడి పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఇంటి దగ్గర కూడా ఉంది. దాంతో షహబాజ్ షరీఫ్ ప్రాణభయంతో వెళ్లి బంకర్లో దాక్కున్నాడని సమాచారం. అయితే ఇండియా ఈ దాడులను కరాచీలో కూడా చేయగా అండర్ వరల్డ్ డాన్ మరియు ఇంటర్నేషనల్ క్రిమినల్ దావూద్ ఇబ్రహీం ఇల్లు ఇక్కడే ఉందని, అందుకే ఇండియా కుదిరితే అతన్ని పట్టుకోవాలి లేదా చంపేయాలనే ఉద్దేశంతోనే కరాచీలో దాడి చేసిందని అంటున్నారు. దావూద్ ఇబ్రహీం 90స్లో ఈ పేరు చెబితే ఇండియాతో పాటు ప్రపంచ దేశాల ప్రజలు ఉచ్చపోసుకునేవారు. ఒక సాధారణ పోలీస్ కానిస్టేబుల్ కొడుకుగా పుట్టి మొదట్లో పిక్ పాకెటింగ్ చేసిన దావూద్ ఆ తర్వాత అండర్ వరల్డ్లో జాయిన్ అయ్యి కొద్ది రోజుల్లోనే దాన్ని తన కంట్రోల్లోకి తీసుకున్నాడు. దావూద్ డి కంపెనీ పేరుతో చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కాదు. డబ్బుల కోసం పాకిస్తాన్ టెర్రరిస్టులతో చేతులు కలిపి 1993లో ముంబైలో ఒకేసారి 12 చోట్ల బాంబ్ బ్లాస్ట్ చేయించాడు. దీనివల్ల 270 మంది చనిపోగా 1400 మంది గాయపడ్డారు. ఈ బ్లాస్ట్ తర్వాత దావూద్ దుబాయ్కి పారిపోయి అక్కడి నుండే ఇండియాలో తన దందా నడిపేవాడు. అలా కొంతకాలానికి తన దందాని బాలీవుడ్ మరియు క్రికెట్ వరకు కూడా తీసుకెళ్లాడు. బాలీవుడ్లో ఏ హీరో ఎప్పుడు సినిమా తీయాలో, ఏ సినిమాలో ఎవరు యాక్ట్ చేయాలో అన్ని దావూదే డిసైడ్ చేసేవాడు. అలాగే అక్కడ ఏ సినిమా హిట్ అయినా ఆ ప్రొడ్యూసర్స్ దావూద్కి షేర్ ఇవ్వాల్సిందే, లేదంటే వారిని చంపుతానని బెదిరించేవాడు. అలా అప్పట్లో దావూద్కి ఎదురు తిరిగినందుకు హృతిక్ రోషన్ తండ్రి రాకేష్ రోషన్ మీద దావూద్ కాల్పులు జరిపించాడు. అప్పుడు ఆయన లక్ బాగుండడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. అలాగే దావూద్ క్రికెట్ బెట్టింగ్స్ కూడా చేసేవాడు. ఆ బెట్టింగ్స్ వల్ల ప్లేయర్స్ ఏ టైంలో గేమ్ ఆడాలో కూడా దావూదే డిసైడ్ చేసి ప్లేయర్స్తో డ్రెస్సింగ్ రూమ్కి కూడా వెళ్ళేవాడు. అయితే దావూద్ దారుణాలు రోజు రోజుకి ఎక్కువ అవుతుండడంతో దుబాయ్ గవర్నమెంట్ కూడా అతని మీద సీరియస్ అయిపోయింది. దాంతో దావూద్ పాకిస్తాన్ వెళ్ళి దాక్కున్నాడు. అలా అప్పటి నుండి దావూద్ పాకిస్తాన్లోని కరాచీలో ఉండి ఇంకా కొన్ని ప్లేసెస్లో తన దందా నడుపుతూనే ఉన్నాడు. అయితే ఇండియా దావూద్ని ఎన్నో సంవత్సరాలుగా పట్టుకోవాలని చూస్తున్న పాకిస్తాన్ ఇప్పటివరకు దావూద్ తమ దగ్గర లేడు అనే మాట చెప్పుకొస్తుంది.
దాంతో ఇప్పుడు మనం పాకిస్తాన్ మీద చేస్తున్న ఈ యుద్ధమే మనకు కరెక్ట్ టైం అని భావించిన ఇండియన్ గవర్నమెంట్ దావూద్ ఉన్న ప్లేస్ని లొకేట్ చేసి అతన్ని పట్టుకోవాలి లేదా చంపాలని చూస్తుంది అని సమాచారం. మే 7 అర్ధరాత్రి ఇండియా పాకిస్తాన్ మీద చేసిన మెరుపు దాడితో పాకిస్తాన్ పెంచి పోషించిన టెర్రరిస్టులు వందల సంఖ్యలో చనిపోగా ఇప్పటి వరకు పాక్ ఎవరి అండ చూసుకొని ఇండియా మీద రంకెలేస్తూ వచ్చిందో ఆ సపోర్ట్ కూడా దొబ్బింది. అవును, మొన్నటి వరకు పాకిస్తాన్కు సపోర్ట్గా ఉండి నువ్వు ఏదైనా చెయ్యి నేను వెనుకుంటానని చెప్పిన చైనా ఇండియా పాకిస్తాన్ మీద జరిపిన 20 నిమిషాల దాడితో భయపడి పాకిస్తాన్ని ఒంటరి చేసేసి ఇండియా బార్డర్ నుండి 100 కిలోమీటర్ల దూరంతో పారిపోయింది. దాంతో అమెరికా, రష్యాల తర్వాత అంత పవర్ఫుల్ అయిన చైనా తమకు సపోర్ట్ ఇస్తుందని నిన్నటి వరకు విర్రవీగిన పాక్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయాలో తెలియక మళ్ళీ ఇండియా ఎప్పుడు దాడి చేస్తుందో అర్థం కాక తలబాదుకుంటుంది. అయితే ఇండియా చేసిన ఒక్క దాడికే చైనా ఎందుకు భయపడి పారిపోయింది? మోదీ నెక్స్ట్ టార్గెట్ చైనాయేనా? అందుకే చైనా 100 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోయిందా? అసలు ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండియా పాకిస్తాన్ మీద జరిపిన దాడి మీకు కరెక్టే అనిపిస్తే జై హింద్ అని కామెంట్ చేసి వీడియో చివరి వరకు చూడండి. కొద్ది రోజుల క్రితం కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 25 మంది మన హిందువులు, ఒక నేపాలీ ప్రాణాలు విడిచారు. దాంతో ఈ విషయం మీద సీరియస్ అయిన ఇండియా పాకిస్తాన్కు వెళ్లాల్సిన సింధు జలాలను ఆపేయగా పాకిస్తాన్ నీటిని ఆపేయడం యుద్ధానికి సంకేతంగా భావిస్తున్నామని చెప్పింది. దాంతో ఇక అప్పటి నుండి రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్నది. ఏ క్షణమైనా యుద్ధం రావచ్చనే పరిస్థితుల్లో ప్రపంచ దేశాలు ఇండియాను సపోర్ట్ చేసి పాకిస్తాన్ను ఒంటరి చేయగా చైనా, టర్కీలు పాక్ సపోర్ట్గా నిలిచాయి. ఈ క్రమంలో టర్కీ తన యుద్ధ నౌకను పాకిస్తాన్కు పంపగా చైనా పాక్ సపోర్ట్గా ఇండో చైనా బార్డర్లో తన ఆర్మీ బలగాను మోహరించింది. అయితే ఎవరెవరి సపోర్ట్ తనకుందో ఈ కొన్ని రోజుల్లో తెలుసుకున్న ఇండియా ఇక ఏమాత్రం లెక్క చేయకుండా చనిపోయిన 26 మంది ప్రాణాలకు ప్రతీకారంగా మే 7 ఉదయం 1:28 పాకిస్తాన్ మరియు పీఓకేలో ఇండియా తన మోస్ట్ పవర్ఫుల్ కమికేజ్ డ్రోన్లతో, హామర్ ప్రెసిషన్ బాంబ్స్తో, స్కల్ప్ క్రూయిజ్ మిస్సైళ్లతో దాడి చేసింది. మన ఇండియన్ ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్లు అన్నీ కలిసి ఉగ్రవాదుల స్థావరాలు ఏర్పరచుకున్న 9 ప్రాంతాలను టార్గెట్ చేసి వాటిని నాశనం చేశాయి. ఈ దాడిలో ఇండియా మెయిన్గా లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ వంటి ఉగ్రవాద సంస్థల స్థావరాలనే టార్గెట్ చేయగా జైషే మొహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ కుటుంబంతో పాటు మరో 100 మంది టెర్రరిస్టులు చనిపోయినట్లుగా సమాచారం. దాంతో మొన్నటిదాకా ఇండియాని యుద్ధానికి ఉసగొలిపిన పాకిస్తాన్ మరియు చైనా ఇండియా చేసిన మెరుపు దాడికి ఉచ్చపోసుకున్నాయి. ఇప్పటికే ఇండియాతో పోల్చుకుంటే చాలా తక్కువ మందే ఉన్న పాక్ సైనికులు ఈ దాడి తర్వాత తమ ప్రాణాలు కాపాడుకోవడం కోసం రాజీనామాలు చేసి పారిపోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు సపోర్ట్ ఇచ్చిన చైనా కూడా ఇండియా పాకిస్తాన్ మీద కోపంతో తమ మీద ఎక్కడ దాడి చేస్తుందో అని భయపడి మన బార్డర్ నుండి సుమారు 100 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోయారని తెలుస్తుంది. అందుకు సంబంధించిన వీడియోలు కూడా ఇప్పుడు ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పటికే అమెరికా విధించిన తారీఫ్ల వల్ల చాలా నష్టపోయినా ఇప్పుడు ఈ చైనా పాకిస్తాన్ ఇండియా గొడవల్లో తలదూరిస్తే ఇండియా తమ తలే తీసేస్తుందని గమనించిన చైనా తమ ఆర్మీని, తమ ఆయుధాలు, యుద్ధ ట్యాంకర్స్ని తిరిగి వెనక్కి రమ్మని ఆదేశాలు ఇచ్చింది. అలాగే చైనా వెనక్కి వెళ్ళిపోవడంతో ఇప్పుడు టర్కీ కూడా పాకిస్తాన్కు తమ సపోర్ట్ను విరమించి తమ యుద్ధ నౌకను తిరిగి తీసుకువెళ్లే ప్రయత్నంలో ఉందని సమాచారం.
జైషే ఉగ్రవాద సంస్థ లీడర్ అయిన మసూద్ అజర్ అతని ఫ్యామిలీతో సహా చనిపోయారని వార్తలొచ్చాయి. అయితే ఇప్పుడు ఒక సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. పెహల్గాం ఉగ్ర దాడికి ప్రతీకారంగా భారత సాయుధ దళాలు బుధవారం తెల్లవారుజామున ఆపరేషన్ సింధూర్ నిర్వహించాయి. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నాయి. వీటిలో జైషే మొహమ్మద్ బలమైన బహవల్పూర్, లష్కరే తోయిబా స్థావరం ముదిర్కే ఉన్నాయి. బహవల్పూర్లో జరిగిన వైమానిక దాడుల్లో జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ కుటుంబ సభ్యులు 10 మంది మరణించారు. మృతుల్లో అతని సోదరి కూడా ఉన్నారు. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం తెల్లవారుజామున జరిగిన దాడుల్లో మరణించిన వారిలో అజార్ బావమరిది కూడా ఉన్నాడు. ఈ దాడి తర్వాత మసూద్ అజార్ ఒక ప్రకటన విడుదల చేశారు. నా కుటుంబంలోని 10 మంది సభ్యులు మరణించారు. 5 అమాయక పిల్లలు విగత జీవులుగా మారారు. నా అక్క సాహిబా నా ప్రాణం కంటే ప్రియమైనది. ఆమె భర్త నా మేనల్లుడు అలీం ఫాజిల్, అతని భార్య నా ప్రియమైన మేనకోడలు ఆలం ఫాజిలా, నా మేనల్లుడు అతని భార్య అల్లాహ్ చనిపోయారు అని మసూద్ పేర్కొన్నాడు. మోదీ అమాయక పిల్లల్ని, మహిళలని, వృద్ధులను లక్ష్యంగా చేసుకున్నారు. నేను కూడా మరణించిన వారిలో ఉండాల్సిందని నాకు పదే పదే గుర్తుకొస్తోంది. కానీ అల్లాను కలిసే సమయం ఇంకా రాలేదు. మా ఇంట్లో మొత్తం 4 పిల్లలున్నారు. వారు 7 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల మధ్య వయస్సు గలవారు. ఆ నలుగురు కలిసి స్వర్గానికి వెళ్లారు. ఇది వారు వెళ్ళడానికి నిర్ణయించిన సమయం. కానీ దేవుడు వారికి జీవితాన్నిచ్చాడు, మరణాన్ని కాదు. ఇప్పుడు మోదీ నిరంకుశత్వం అన్ని మార్గాలను విచ్ఛిన్నం చేసింది. ఇప్పుడు ఎవరూ అక్కడ దయను ఆశించకూడదని ప్రకటనలో తెలిపాడు. కాగా భారత సాయుధ దళాలు బుధవారం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఆపరేషన్ సింధూర్ చేపట్టాయి. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద లక్ష్యాలపై సాయుధ దళాలు క్షిపణి దాడులు చేశాయి. వీటిలో జైషే మొహమ్మద్ బలమైన బహవల్పూర్, మురిడ్కేలోని లష్కరే తోయిబా స్థావరమున్నాయి. దాడి తర్వాత అక్కడ పరిస్థితులను సంబంధించిన వీడియోలు సైతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా జైషే ఉగ్రవాద సంస్థ ప్రధాన కార్యాలయం ఆపరేషన్ సింధూర్ దెబ్బకు తుడిచికుపోయినట్టు వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది. మొత్తంగా 9 ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత్ మెరుపు దాడులు చేసింది. అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ నిర్వహించగా 80 మంది వరకు ఉగ్రవాదులు హతమైనట్టు సమాచారం. అలాగే ఈ దాడుల వల్ల జైషే ఉగ్రవాద సంస్థ ప్రధాన కేంద్రం పూర్తిగా ధ్వంసమైంది. అంతర్జాతీయ సరిహద్దుకు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్పై సైన్యం దాడి చేయగా ఈ భవనం నేలమట్టమైంది. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా భవంతి పైకప్పుకు అనేక చోట్ల రంధ్రాలు కాగా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఎవరైనా గట్టిగా కదిలిస్తే భవనం పడిపోయే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది. అయితే 2001లో జరిగిన పార్లమెంటు దాడి, 2016 పఠాన్కోట దాడి, 2019 పుల్వామా దాడి సహా భారత్పై జరిగిన అనేక ఉగ్ర దాడులకు ఇక్కడి నుంచే పథక రచన చేశారు. ఈ భవనాన్ని మసూద్ తన ఇంటిగా కూడా వాడుతూ ఉంటాడు. వీరితో పాటే దాదాపు 600 మంది ఉగ్రవాదుల ఇళ్లు కూడా ఈ క్యాంపస్లోనే ఉన్నట్టు తెలుస్తోంది. అయితే మౌలానా మసూద్ అజర్ మాత్రం ప్రస్తుతం బహవల్పూర్లోని మరో ఇంట్లో భారీ కాపలా మధ్య నివసిస్తున్నాడు.